రాయవరం ఫైర్ వర్కర్స్లో జరిగిన ప్రమాదం నేపథ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామ ఆంజనేయ ఫైర్ వర్కర్స్ కేంద్రాన్ని రామచంద్రాపురం ఆర్డీఓ దేవరకొండ అఖిల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. బాణాసంచా తయారీ కేంద్రంలో ఉన్న మందుగుండు సామాగ్రిని ఆర్డీఓ క్షుణ్ణంగా పరిశీలించారు. తయారీ కేంద్రానికి వస్తున్న రా మెటీరియల్పై ఆర్డీఓ అఖిల ఆరా తీశారు. బాణసంచా తయారీ కేంద్రానికి సంబంధించిన పలు రికార్డులను పరిశీలించారు. బాణసంచా కేంద్రంలో సేఫ్టీ మెజర్మెంట్స్ పాటిస్తున్నారా లేదా, ఎంతమంది కార్మికులు అక్కడ పనిచేస్తున్నారో, వారికి ఇన్సూరెన్స్ చేస్తున్నారా లేదా అని యజమానిని ప్రశ్నించారు. అక్కడ పనిచేసే కార్మికులకు అందరికీ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా చేయాలని యజమానిని ఆదేశించారు. ఫైర్ వర్కర్స్లో ఎటువంటి ప్రమాదం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్డీఓ సూచించారు.
తండ్రి చెప్పు. ఉండు మళ్ళీ. ఎహే, నువ్వే నెంబర్ ఉండు.
సరే, ఎంత ఉంది లోపల మందుగుండు సామానం అంటే రా మెటీరియల్ ఎంత ఉంది మీ దగ్గర? ఉమ్?
ప్రజెంట్ ఇంకా ఏమీ లేవండి. అంటే మొన్న చేద్దాం అనుకునేది ఒకటి యాక్సిడెంట్ అయిందండి.
అసలు ఎక్కడ అది ఎక్కడుంది?
ఎదురు ఉంటుందండి కూడా, ఎదురు ఉంటుందండి కన్ను.
ఉమ్? ఉమ్. ట్వంటీ సిక్స్ వరకు ఉంది. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఇక్కడ?
ముగ్గురండి.
ముగ్గురేనా? మాట్లాడండి.
ముగ్గురే చేయించుకున్నారా?
ముగ్గురు.
అమ్మా మనోజ్, ఇవి ఎవరు? గణేష్ ఏడి?
మొత్తం five members madam.
ఆ, అలాగే చేస్తున్నారు.
Five members.
ఇక్కడ చాలా మంది పనిచేస్తూ ఉంటారు.
లేదు, సీ సీజన్ కాబట్టి తీసుకొస్తాం నలుగురిని ఎగస్ట్రా అండి.
అదే సీజన్ దీపావళి టైంలోనే నేను చెప్పేది,
అంటే మామూలుగా అయితే ఎప్పుడు డైలీ అయితే ముగ్గురే ఉంటారండి.
డైలీ కాదండి నేను అనేది. మొత్తం మొత్తము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో అంటే సంవత్సర కాలం మొత్తంలో మీ దగ్గర ఆహా, ముగ్గురు మూడు వందల అరవై రోజులు పనిచేయాలని చెప్పట్లేదు.
సీజన్ ఇంకో నలుగురిని తీసుకొస్తాం మేడం, ముగ్గురే ఉంటారండి.
ఒక్క రోజులో మ్యాక్సిమం ఎంతమంది ఉంటారు?
అవును, ముగ్గురండి డైలీ పనిచేసే వాళ్ళండి.
నేను చెప్పింది మీకు అర్థం కాలేదు. మీకు దీపావళి ముందు రోజుగా ముందు వారం రోజుల ముందు వర్కర్స్ ఎంతమంది ఉంటారు?
సార్ ఫైవ్
ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారండి.
ఐదు ఆరుగురే ఉంటారా?
అది అంతే అండి.
వీళ్ళు చెప్పరు కరెక్ట్గా.
మీకు సీసీటీవీ ఉందా?
ఉందండి సార్.
ఎక్కడుంది సీసీటీవీ?
అదే కెమెరా బయట నుంచి
ఏ
కెమెరా
కనపడతారు అది సీసీ.
సీసీటీవీ కెమెరా ఏది?
అది అది ఇవి ఉన్నాయండి సెల్లో సరిగ్గా రావట్లేదండి.
వీటిలో ఇలా ఉంటా ఉంటారు. ఒకసారి వచ్చినప్పుడు కూడా అలా వెళ్ళిపోయారు.
నాలుగు నెంబర్
మ్యానుఫ్యాక్చర్కి ఇంక ఇది ఒకటే,
ఇది ఒకటే మేడం.
ఇది ఒకటి
ఇది ఇంకోటి లేదు కదా, ఇది ఒకటే
అదే దా
లేదు,
కదా ఉంది.
ఇది ఒకటే మేడం.
ఒకటే.
ఇప్పుడు ఇవన్నీ ఏంటి ఒకసారి అలా అలా సరిగ్గా ఫోకస్ చేయండి ఎవరొకరు.
లైటింగ్ ఇవన్నీ ఎంటీ అండి, ఎంటీ గొట్టాలు.
ఖాళీ గొట్టలు.
మరి చేసినవన్నీ అక్కడ పెట్టుకుంటా అన్నారు, ఏమీ కనిపించదు కదా.
అదే ఆర్డర్ బట్టి చేసి పెడతామండి.
ఆర్డర్ వస్తేనే వస్తా చేస్తామండి, చేస్తాం.
అవన్నీ ఏంటి
అవి ఖాళీ
అవి ఖాళీ అండి, ఖాళీ మేడం.
చూస్తున్నా కదా ఇక్కడ.
అన్నీ క్లోజ్ అండి. ఉన్నాయి.
కాదు, ఇప్పుడు ఈ దివాళీ అంతా ఇవి చేసేస్తారా? ఇవన్నీ కూడా నింపేస్తారా?
అన్నీ నింపండి, ఆర్డర్కి వచ్చిన బట్టి నింపుకుంటామండి. ముందుగా డాకాలు వేసి ఉంచుకుంటామండి.
ఏమేం చేస్తారు మీరు
మీ చిచ్చుబుడ్లు జోలో అవుతుందండి.
చిచ్చుబుడ్లు జోలు అండి,
ఇప్పుడు? ఆల్రెడీ చేసేసినవేనా ఇవి?
లేదు లేదు ఉన్నాయి.
ఎంటీ అండి అది.
Aluminium border.
Fire ఆఫీసర్కి ఏరే డిఎఫ్ఓ గారు చూడండి ఒకసారి.
అల్యూమినియం పౌడర్ ఉంది.